ఈ శ్లోకం ముఖ్యంగా పెద్దవారికి, 60 సంవత్సరాలు దాటినటువంటి పెద్దవారికి, 60 సంవత్సరాల తర్వాత కలియుగ ధర్మం ప్రకారం జనరల్గా 70 సంవత్సరాలు యావరేజ్ వయసు. వీళ్ళు మృత్యుకాల జ్ఞానం అంటారు దాన్ని. అంటే 60 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకుండే జ్ఞానాన్ని మృత్యుకాల జ్ఞానం అంటారు. ఆ సమయంలో వీళ్ళు పిల్లలకు కానీ, మనవళ్ళకు కానీ, మనవరాళ్ళకు కానీ కొన్ని విషయాలు చెప్పాలి, మర్చిపోయి ఉంటారు. దాన్ని జ్ఞాపకం తెచ్చుకొని చెప్పాలంటే ఈ శ్లోకాన్ని 51 రోజుల్లో 1 లక్ష జపం చేయాలి. ఏంటి ఆ శ్లోకం అంటే, యథా సత్యేవ ప్రబుద్ధేత్తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్థ మవిధాం లోక నమలాన్ ప్రతిపద్యతే అనే శ్లోకాన్ని వీళ్ళు 51 రోజుల్లో 1 లక్ష జపం చేసినట్లయితే మృత్యుకాలంలో పెద్దవారు ఆనందంగా ఉండి వాళ్ళ పిల్లలు సెటిల్ అవుతారు, వాళ్ళు అనుకున్న కోరికలు తీరుతాయి.